వృశ్చిక రాశి వారికి Ugadi పండుగ ప్రారంభంలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఏ నక్షత్రాలు వస్తారగా, విశాఖ నక్షత్రంలోని చివరి పాదం 4వ పాదము, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే వృశ్చిక రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. అవి ఏ అక్షరాలు అన్నట్లయితే తో, నా, నీ, నో, నే, నో, యా, ఈ, యు అక్షరాల వారందరూ వృశ్చిక రాశి జాతకులే. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ సంవత్సరం రాజు కూడా కుజుడు అవ్వడం, వీరికి అర్ధాష్టమ కుజుడు, అర్ధాష్టమ శని సంచార స్థితి, పంచమ స్థానంలో రవి, శుక్ర, రాహు సంచార స్థితి, ఆరవ స్థానంలో బుధుడు, గురువు, లాభస్థానంలో కేతు సంచార స్థితిలో ఉండడం వలన కష్టపడి పనిచేయడం ఈ వృశ్చిక రాశి వారి వంతు. ధర్మంగా న్యాయంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని మీరు అనుకుంటూ ఉంటారు. నిత్యము అనేక మంది మిమ్మల్ని తప్పుడు మార్గాల్లో నడిపించాలి, అబద్ధవంతమైన జీవితాన్ని మాటలతో పుట్టించాలి అని చెప్పి మీ చుట్టూ అనేక మంది పొంచి ఉన్నారు. కనుక మీరు ధర్మం తప్పనంత వరకు ఆ భగవంతుడు మీ దగ్గరే ఉండనే ఉంటాడు. ఏ రోజైతే మీరు ధర్మం తప్పుతారో ఆ రోజు శని భగవానుని యొక్క దృష్టి మీ మీద పడడం వల్ల గృహాల్లో, వ్యాపారాల్లో, వృత్తులలో, ఉద్యోగాల్లో అనేక రకాల ఇబ్బందికి మీరు గురవుతారని చెప్పి గమనించాలి. వీరికి అర్ధాష్టమ శని యొక్క ప్రభావం చేత ఈ సంవత్సరాంతం వరకు కూడా వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు, యంత్రాలతో ఆయుధాలతో దూరంగా ఉండడం, మౌనం, ఏకాగ్రత, ధ్యానం ఆరోగ్యాన్ని మీకు తీసుకొచ్చి పెడుతుంది. లేకపోతే దీర్ఘకాలికమైన వ్యాధులతో మీరు ఇబ్బంది పడే పరిస్థితి అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి కాల సమయంలో మీరు శని యొక్క భగవానుని, శత్రువుల యొక్క ప్రభావాన్ని, రుణ సమస్యలు, రోగ సమస్యలు, కోర్టు సమస్యలు, ఈ సమస్యల నుంచి మనం తొలగించుకోగలగాలి అన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఈ యొక్క ఉప్పుతో శివలింగాకారంగా ఏర్పాటు చేసి శని యొక్క మూలమంత్రాన్ని, త్రయంబక మంత్రాన్ని, రుద్రుడి యొక్క మంత్రాన్ని సంపుటీకరణ చేసి జలంతో మీరు అభిషేకం చేసుకున్నట్లయితే నీటితోనే ఉప్పు పడుతుంది, నీటితోనే మరణిస్తుంది. కనుక సమస్యలను జయించే మనోధైర్యము, ఆ శక్తి మీకు కలుగుతుందని చెప్పి గమనించాలి.